So pancreatic cancer వల్ల వచ్చే లక్షణాల గురించి మాట్లాడితే మనం తెలుసుకోవాల్సింది, మనం అందరికీ తెలుసు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అన్నది సైలెంట్ కిల్లర్ అని. సో ఎందుకు సైలెంట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు సైలెంట్ కిల్లర్ అంటాము? ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వల్ల వచ్చే లక్షణాలు ఉంటాయి కదా, అవి మనకి యూజువల్ గా ఏంటంటే జనరల్ సిమ్టమ్స్ లాగా ఉంటుంది. ఏదో గ్యాస్ ప్రాబ్లం లాగానో, లేదా ఫుడ్ పాయిజనింగ్, ఏదో రాత్రి ఏదో తిన్నాను దానివల్ల ఫుడ్ పాయిజనింగ్ అయింది, లేకపోతే ఈ మధ్య డైటింగ్ చేస్తున్నాను దానివల్ల చేంజెస్ వస్తున్నాయని అనుకుంటుంటారు అనమాట. వీటిని సటిల్ సిమ్టమ్స్ అంటారు. ఈ subtle symptoms most of the times early symptoms అవుతుంటాయి ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సంబంధించింది. కాబట్టి ఎప్పుడైతే high risk people, especially high risk people, మునుపటి చెప్పిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండి లేదా ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళల్లో ఇలాంటి సటిల్ సిమ్టమ్స్ వస్తే మనం ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదు. ఈ సటిల్ సిమ్టమ్స్ ఏంటి అంటే చెప్పినట్టు సింపుల్ గ్యాస్ ప్రాబ్లమ్, లేకపోతే ఏం తెలియకుండా అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్, అంటే మనం డైటింగ్ ఏం చేయకుండా నార్మల్ గా అన్ని తింటున్నాము అయినా కూడా బరువు తగ్గుతున్నారు అన్ని వస్తుంటారు. ఇది కూడా ఒక వన్ సిమ్టమ్ అనమాట. ఇది కాకుండా ఏంటంటే కొంతమందిలో జాండీస్ ఉంటుంది. జాండీస్ కూడా ఒక లక్షణం మన ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ కి. అది కాకుండా ఎస్పెషల్లీ మన డయాబెటిక్స్ గురించి మాట్లాడితే సడన్ గా అప్పటి వరకే వాళ్ళు మంచి కంట్రోల్ గా ఉండి డయాబెటిస్ బ్లడ్ షుగర్స్ కరెక్ట్ గా మెయింటైన్ చేసే వాళ్ళలో సడన్ గా ఈ బ్లడ్ షుగర్స్ అన్నది హేవా అయిపోతాయి, అంటే అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాయి అనమాట. అట్లాంటి సిచ్యువేషన్ లో కూడా మనం అండర్లయింగ్ క్యాన్సర్స్ ఉండొచ్చు అనే ఒక సస్పిషన్ రేజ్ అవుతుంది.